ఒక 5 కుటుంబాలు ఒకే లైన్లో ఉన్నాయి అనుకోండి. సో దేవుని ఆజ్ఞలు 5 కుటుంబాల వాళ్ళకి తెలుసు. సో కాబట్టి నేను నేర్పించలేను, దేవుని యొక్క ఆజ్ఞలు నువ్వు నేర్పించని ఈ 4 కుటుంబాలలో ఒక కుటుంబం దగ్గర పంపేశారు అనుకోండి. వీళ్ళకి వచ్చినాయి వాళ్ళకి వచ్చి నేర్పిస్తున్నారు, మంచిదే, పిల్లలు నేర్చుకుంటారు. కానీ దేవుని యొక్క ఆజ్ఞ ఏంటి? ఎవరి బిడ్డల కాళ్ళు నేర్పించాలి. వాళ్ళు నేర్చుకుంటారు. ఏదండి, దేవుని యొక్క ఆరాధన నుంచి నేర్చుకుంటారు, ప్రత్యేక ఆరాధన నుంచి నేర్చుకుంటారు, సండే స్కూల్ నుంచి నేర్చుకుంటారు, ఇంకా వివిధమైన ఏరియాస్ నుంచి నేర్చుకుంటారు, పుస్తకాల ద్వారా నేర్చుకుంటారు. కానీ బేసిక్గా దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క క్రైస్తవ విద్యను వాళ్ళు నేర్చుకోవాల్సింది ఎవరి దగ్గర నుంచి? మన దగ్గర నుంచి. ఎవరు అభ్యసింపజేయాలి? ఇంట్లో వాళ్ళు. కంఠవాక్యాలైనా ఇంకోటైనా ఎవరు అభ్యసింపజేయాలి? జీవితానికి సంబంధించిన విషయాలు ఇవి. సో బాధ్యులు ఎవరు? కుటుంబంలో ఉన్నటువంటి వారు. సో గమనించాలి, సామెతల గ్రంథంలో అందుకే పదే పదే చూడండి కొన్ని మాటలు మనం చూస్తాం. 1వ అధ్యాయం చూడండి, 10వ వచనం, నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకొనకుము. ఆ ముందు 8వ వచనం, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. ఎవరు బోధకులు? అమ్మ నాన్న. ఏండి 2వ అధ్యాయం 1వ వచనం చూడండి, నా కుమారుడా నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని ఎడల, జ్ఞానమునకు నీ చెవి యొగ్గి హృదయపూర్వకంగా వివేచనను అభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, ఇవన్నీ నీకు తెలుస్తాయి. 3వ అధ్యాయం 1వ వచనం, నా కుమారుడా నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొను. ఆజ్ఞలు ఉపదేశము ఎవరిస్తూ అన్నాడు? తండ్రి ఇస్తున్నాడు.